మిత్రులారా, ఈ వీడియోలో మనం బ్లెండర్లో లైటింగ్ను ఎలా సృష్టించాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. నమస్తే, కంప్యూటర్ పరిజ్ఞానం ఛానల్కు స్వాగతం. మిత్రులారా, నేను బ్లెండర్ సాఫ్ట్వేర్ను తెరిచి ఉన్నాను. ఇందులో మన డిఫాల్ట్ క్యూబ్ ఉన్నది. నేను దీన్ని జీజెడ్ వన్ అని దీన్ని సెలెక్ట్ చేసుకుని జీజెడ్ వన్ అని జెడ్లో ఒక మీటర్ పైకి మూవ్ చేస్తాను. అప్పుడు ఈ క్యూబ్ ఈ గ్రౌండ్ లెవెల్ పైకి వస్తుంది. ఇప్పుడు షిఫ్ట్ ఏ అని మెష్లో ఒక ప్లేన్ సృష్టిస్తాను. సృష్టించి దాన్ని ట్యాబ్ నొక్కి ఎడిట్ మోడ్లో వెళ్ళి ఎస్ అని స్కేల్ చేస్తాను. మళ్ళీ ట్యాబ్ నొక్కి ఆబ్జెక్ట్ మోడ్లో వస్తాను. ఇప్పుడు నేను ఈ వ్యూ పోర్ట్ను రెండుగా విభజించి దీన్ని ఇక్కడ కుడివైపు దాన్ని నంబర్ ప్యాడ్ జీరో ప్రెస్ చేయడం ద్వారా కెమెరా వ్యూ తీసుకొస్తాను. ఇప్పుడు ఈ కెమెరా వ్యూని ఇక్కడ టీ ప్రెస్ చేస్తే పక్కన టూల్స్ ఇది వెళ్ళిపోతుంది బార్. ఇక్కడ ఈ వ్యూ పోర్ట్ను నేను వ్యూ పోర్ట్ షేడింగ్ను రెండరింగ్ రెండర్డ్ వ్యూ పెడతా ఉంటాను. View port shading rendered view పెడతా పెట్టాను. అలాగే ఈ రెండరింగ్లో డిఫాల్ట్ రెండరింగ్ ఇంజిన్ ఈవీ ఉంది. ఇక్కడ రే ట్రేసింగ్ అనేది దాన్ని ఆన్ చేస్తాం. ఆన్ చేస్తే అప్పుడు ఇంకా చక్కగా ఈ ఈ ఈ లైట్ రిఫ్లెక్ట్ అయ్యి ఇండైరెక్ట్ lighting ఎఫెక్ట్ కూడా వస్తుందన్నమాట. మనం చూసాం, ఈ రే ట్రేసింగ్ లేకపోతే ఇండైరెక్ట్ lighting రాదు. సో ఇప్పుడు చూడండి, ఈ కెమెరాలో రెండర్ అయింది. మీరు చూసినట్లయితే సీన్లో మనకు తెలుసు ఒక లైట్ ఉంది కదా, ఈ లైట్ ఇక్కడ ఉంది. ఈ లైట్ వెలుతురు దీని మీద పడి షాడో ఇక్కడ పడుతుంది. సో ఇట్లా లైట్స్ సీన్లో లైట్ పెట్టడం ద్వారా lighting చేయొచ్చు. ఈ ఈ లైట్ని నేను డిలీట్ చేస్తాను. చేసినా ఇక్కడ చూడండి, మీరు ఒక లైట్గా కనిపిస్తుంది, మనకు క్యూబ్ కనిపిస్తుంది, లైట్ షాడోలా కూడా కనిపిస్తుంది. ఎందుకు ఇలా కనిపిస్తుంది అంటే మనం ఇక్కడ ఇక్కడ వరల్డ్ అనే ట్యాబ్ ఉంది. ట్యాబ్లో వెళ్తే వరల్డ్ కలర్, వరల్డ్ అంటే ఏమంటే చుట్టూ ఉన్నటువంటి వాతావరణం, ఎన్విరాన్మెంట్. ఇంకో కలర్ ఉంది డార్క్ గ్రే. అది ఉండడం వలన ఆ చుట్టూ ఉన్న లైట్ కొంచెం పడడం వలన కొంచెం మనకు ఇక్కడ క్యూబ్ కనిపిస్తుంది. ఈ కలర్ నేను బ్లాక్ చేశాను అనుకోండి, పూర్తి బ్లాక్ చేస్తే దాని ఎఫెక్ట్ ఏం లేదు. ఇప్పుడు కాబట్టి లైట్ మన త్రీ డి వ్యూలో lighting క్రియేట్ చేయడానికి ఒక సోర్స్ ఏమంటే ఈ వరల్డ్లో ఈ వరల్డ్ యొక్క కలర్, లేదా ఇక్కడ మెటీరియల్ క్లిక్ చేసి ఇక్కడ ఒక టెక్స్చర్ యాడ్ చేయొచ్చు. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఎన్విరాన్మెంట్ టెక్స్చర్ అని ఒకటి యాడ్ చేస్తాం. ఇందులో ఇక్కడ మనము హెచ్డిఆర్ఐ ఇమేజెస్ను ఓపెన్ దీనిలో లోడ్ చేయొచ్చు. దీన్ని ఇక్కడైనా యాక్సెస్ చేయొచ్చు, లేదా ఈ షేడింగ్ ట్యాబ్లో వెళ్ళి ఇక్కడ ఆబ్జెక్ట్ కాకుండా ఇక్కడ వరల్డ్ అన్నా కూడా అదే కనిపిస్తుంది. ఇక్కడ ఈ వరల్డ్ ఈ బ్యాక్గ్రౌండ్ ఉంది కదా, దానికి మనం ఎన్విరాన్మెంట్ టెక్స్చర్ యాడ్ చేసాం. నా కంప్యూటర్లో ఈ నేను ఒక చోట హెచ్డిఆర్ఐ హెవెన్ నుంచి కొన్ని ఫైల్స్ డౌన్లోడ్ చేసి పెట్టాను. ఇందులో ఏదైనా ఒక హెచ్డిఆర్ఐ ఫైల్ సెలెక్ట్ చేసుకుని ఓపెన్ అంట. ఓపెన్ అంటే చూడండి, ఇప్పుడు ఇక్కడ కూడా నేను మనం అక్కడికి వెళ్దాం, లేఅవుట్ వ్యూకి వెళ్దాం. ఇక్కడ ఈ చుట్టూ ఉన్న వాతావరణం మారింది. మారిన వెంటనే చూడండి ఇక్కడ lighting మారింది, షాడో వస్తుంది. మనం లైట్ తీసేస్తాం, ఇక్కడ లైట్లు ఏం లేవు కదా, మరి షాడో ఎట్లా వస్తుందంటే ఈ హెచ్డిఆర్ఐ ఫైల్లో కూడా ఒక సన్ సోర్స్ ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఇటువైపు సన్ సోర్స్ ఉన్నట్లు పెట్టాడు చూడండి, ఇక్కడ కనిపిస్తుంది సన్. ఆ సన్ ఎఫెక్టే ఇక్కడ షాడో పడుతుంది. ఇప్పుడు నేను ఈ హెచ్డిఆర్ఐ ఫైల్ ఇంకోటి ఏదైనా, ఇప్పుడు ఒక నైట్ వ్యూ, ఈ నైట్ వ్యూ సెలెక్ట్ చేస్తాను. చేస్తే మారిపోయింది, దాని lighting మారింది. ఎందుకు? దీనిలో లైట్ ఉందన్నమాట. ఇక్కడ స్ట్రీట్ లైట్ ఒకటి ఉంది, ఆ స్ట్రీట్ లైట్ ఆ హెచ్డిఆర్ఐలో ఉన్న స్ట్రీట్ లైట్ దీన్ని లీడ్ చేస్తుంది. సో ఇట్లా ఈ హెచ్డిఆర్ఐ ఇమేజెస్ని ఈ ఎన్విరాన్మెంట్ బ్యాక్గ్రౌండ్లో పెట్టడం ద్వారా మనం కూడా lighting ఇవ్వచ్చు. చూడండి, ఇది స్ట్రీట్ లైట్ కాబట్టి షార్ప్ ఉంది, సన్లైట్ కొంచెం అంటే కాంట్రాస్ట్ ఎక్కువ ఉంది షాడోకు చుట్టూ ఉన్న లైట్కు. రాత్రి కదా, అందుకోసం ఇక్కడ ఎలా చీకటి ఉంది. అదే ఇంకో హెచ్డిఆర్ఐ, మునుపటి హెచ్డిఆర్ఐలో బ్రైట్ ఉంది. ఇది సెలెక్ట్ చేద్దాం. చూడండి, దీనిలో లైట్ సోర్స్ లేదు. ఇది ఒక చూడండి క్లౌడ్స్ ఉన్నది, దీనిలో సూర్యుడు లేడు కాబట్టి ఇక్కడ షార్ప్ షాడో పడట్లేదు. కాబట్టి ఈ హెచ్డిఆర్ఐ ఇమేజెస్ ఒక ఒక మూడ్ని క్రియేట్ చేయడానికి, ఆ lighting క్రియేట్ చేయడానికి ఉపయోగపడతాయి అన్నమాట. ఇది ఒకటి. నేను దీన్ని డిలీట్ చేస్తాను. డిలీట్ చేసి ఇక్కడ క్లిక్ చేసి రిమూవ్ అంటాను. సో అది వెళ్ళిపోయింది. దాని దీనిలో ఉన్న మెటీరియల్ కలర్ బ్లాక్ ఉంది కాబట్టి ఏం కనిపించట్లేదు. ఇప్పుడు మరి దీని lighting ఎట్లా చేయాలి ఈ ఎన్విరాన్మెంట్ లేకపోతే? లేకపోతే షిఫ్ట్ ఏ అని ఇక్కడ లైట్ సృష్టించుతాం. లైట్లో ఇక్కడ నాలుగు రకాలు ఉన్నాయి చూడండి. Point light, point light select చేశాను. పాయింట్ మన త్రీ డి కర్సర్ ఇక్కడ ఇక్కడ చిన్న డాటెడ్ డాటెడ్ సర్కిల్ ఉంది చూడండి, దాన్ని three D circle three D cursor అంటారు. అది ఎక్కడ ఉంటే మనం కొత్తగా సృష్టించే ఆబ్జెక్ట్ అక్కడ అక్కడ సృష్టింపబడుతుంది. కాబట్టి నేను దీన్ని టాప్ వ్యూలో వెళ్ళి జీ అని పక్క మూవ్ చేస్తాను. మూవ్ చేసి ఫ్రంట్ వ్యూలో వెళ్ళి జీ అని పైకి మూవ్ చేస్తాను. చూడండి, మూవ్ చేస్తా అంటే ఆ లైట్ ఎఫెక్ట్ కొంచెం ఉంది, కానీ ఈ క్యూబ్ కనిపించట్లేదు. ఎందుకు? ఇక్కడ కింద ఈ లైట్ ట్యాబ్ ఉంది చూడండి. ఈ లైట్ ట్యాబ్లో దీని పవర్ చూడండి, పాయింట్ లైట్. మనం ఎప్పుడైనా సరే దీన్ని lighting టైప్ని మార్చేయచ్చు. Spot, area, sun, point. ఈ పాయింట్ లైట్లో దీని పవర్ టెన్ వాట్స్ ఉంది. అది సరిపోదన్నమాట ఈ ఈ స్కేల్కు. అంటే ఇది two meter by two meter cube ఇది కాబట్టి ఇక్కడ ఒక థౌజండ్ what పెట్టామనుకోండి, అప్పుడు దాని ఎఫెక్ట్ కొంచెం తెలుస్తాం. సో ఈ లైట్ ఆబ్జెక్ట్స్ ఉంటాయి కదా, ఈ లైట్ ఆబ్జెక్ట్స్, ఈ పాయింట్ లైట్ అంటే అన్ని వైపులా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో లైట్ దాన్ని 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 ప్రసరిస్తుంది అన్నమాట. సన్ అన్నాం అనుకోండి, ఒక పర్టికులర్ యాంగిల్లోనే, డైరెక్షన్లోనే. ఇప్పుడు సన్కు ఈ థౌజండ్ ఎక్కువ, మనం వన్. ఇక్కడ సన్ యాంగిల్ స్ట్రైట్ ఉంది, అది కూడా ఒక సమస్య. షాడో కనిపించట్లేదు. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ వెళ్ళి నేను ఆర్ అని రొటేట్ చేస్తే చూడండి కనిపిస్తాం. ఇది ఫ్రంట్ వ్యూలో. నేను రైట్ వ్యూలో వెళ్ళి ఇక్కడ కూడా ఆర్ అని రొటేట్ చేస్తే షాడో కనిపిస్తాం. ఇది సన్, సన్ స్ట్రెంగ్త్ వన్ ఉన్న బాగానే ఉంది, ఒక టూ పెడితే కొంచెం కొంచెం బ్రైట్. ఇలాగా పాయింట్ లైట్లో టూ వాట్స్ సరిపోదు, దానికి థౌజండ్ థౌజండ్ వాట్స్ మినిమం పెడితే అప్పుడు, అంటే ఈ స్కేల్కు ఇది two meter by two meter కాబట్టి తక్కువ చిన్న అయితే తక్కువ ఇదైనా అవుతుంది. ఈ లైట్ అనే దానికి ప్రాపర్టీస్ మనం చూసినట్టయితే ఒకటి కలర్ ఉంది, మనం కలర్ చేంజ్ చేయొచ్చు. ఎల్లో లైట్ చేయొచ్చు, బ్లూ లైట్ చేయొచ్చు, రెడ్ లైట్ చేయొచ్చు. ఇట్లా ఈ లైట్ కలర్ చేంజ్ చేయడం ద్వారా ఆ సీన్లో మూడ్ మనం సృష్టించవచ్చు. అట్లే దాని ఇంటెన్సిటీ పెంచవచ్చు. థౌజండ్ థౌజండ్ బదులు ఫైవ్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఇంకా బ్రైట్. షాడో కింద షాడో ఉండాలన్నా ఇది రేడియస్. ఓకే, ఈ పాయింట్ లైట్లో రేడియస్ ఉంది, జీరో మీటర్స్ ఉంది. ఇక్కడ మీరు చూసినట్టయితే షాడో షార్ప్ ఉంది కదా, ఈ రేడియస్ జీరో ఉంటే షార్ప్ ఉందన్నమాట. అంటే ఒక పాయింట్ నుంచి లైట్ వస్తుంది. అదే నేను ఈ రేడియస్ని పెంచాను అనుకోండి, పెంచితే షాడో బ్లర్ అయింది చూసారా. ఎందుకంటే అది ఒక సర్ ఒక పెద్ద ఏరియా నుంచి వస్తుంది కాబట్టి లైట్ అనేక డైరెక్షన్స్లో వస్తూ ఉంటుంది, అవన్నీ కలిపి షార్ప్ షాడో రాదు. సో ఈ రేడియస్ జీరో ఉంటే షార్ప్ షాడో వస్తుంది, ఇది ఒకటి. అలాగే షాడోస్లో షాడో టిక్ ఉంటే షాడో వస్తుంది, లేకపోతే రాదు. జనరల్లీ టిక్ పెట్టాలి, ఎందుకంటే న్యాచురల్ lighting అంటే షాడో ఉండే ఉంటుంది. దీనికి తోడు మనము ఎన్విరాన్మెంట్లో ఈ బ్యాక్గ్రౌండ్ కలర్ కూడా మనం కొంచెం చేంజ్ చేసినాం అనుకోండి, లేదా ఏదైనా ఒక హెచ్డిఆర్ఐ మ్యాప్ పెట్టామనుకోండి, అప్పుడు దీని కలర్ కూడా ఇప్పుడు ఇదంతా బ్లూ ఉంది, దీని కలర్ కూడా కొంచెం బ్లూయిష్ చేయొచ్చు.
అది అది యాడ్ అవుతుంది అనమాట. ఎన్విరాన్మెంట్ కలర్ బ్లూ ఉంది, ఈ లైట్ కలర్ బ్లూ ఉంది. ఇప్పుడు ఈ లైట్ ప్రాపర్టీస్లో మనం చూసినట్టయితే షాడో చూసాం కదా, ఇంకా ఓకే రేడియస్ చూసాం. రేడియస్ పెంచితే ఇది షాడో బ్లర్ అవుతుంది. ఓకే, ఇప్పుడు సన్ సన్ చేస్తాం. సన్లో కూడా అంతే, స్ట్రెంత్ ఎక్కువ ఉంది కాబట్టి దీన్ని ఊరికే మనకు ఫైవ్ ఇప్పుడు చూస్తాం. బ్లూ కలర్, బ్లూ సూర్యుడు ఉంటాడు, కాస్త కాస్త ఎల్లోయిష్ ఉన్న పెట్టినా పెట్టచ్చు, కానీ బ్లూ ఉండే ఛాన్స్ లేదు కదా, ఇలా పెట్టచ్చు. మనము యాంగిల్ని ఇక్కడ రొటేట్ చేయొచ్చు. దీన్ని రొటేట్ చేయడం ద్వారా షాడో దీన్ని మనం చేంజ్ చేయొచ్చు. యాంగిల్ జీరో ఉంటే షార్ప్ షాడోస్ వస్తున్నాయి, యాంగిల్ మారే కొద్దీ షాడో బ్లర్ అవుతుంది. సో అంటే అంటే ఇటు మిట్ట మధ్యాహ్నం ఉంటే అలాగన్నమాట. షార్ప్ షాడోస్ రావాలంటే జీరో పెట్టాలి, బ్లర్డ్ షాడో రావాలంటే ఈ యాంగిల్ చేంజ్ చేయాలి. మనము ఈ వ్యూలో ఈ దీని రొటేషన్ అన్ని చేంజ్ చేస్తే దాని షాడో పడేది కూడా చేంజ్ అవుతుంది. ఇది ఇది సన్. స్పాట్ లైట్. స్పాట్ లైట్ అంటే ఏమిటి అంటే, స్పాట్ లైట్ అంటే ఒక కోనికల్ డైరెక్షన్లో ఒక చోటు నుంచి పడే లైట్. ఇప్పుడు నేను దీన్ని జీ అని ఈ బాక్స్ ఈ క్యూబ్లో ఉండేట్లు పెడుతున్నా. ఈ ఫ్రంట్ ఆర్థ ఫ్రంట్ ఆర్థోగ్రఫిక్ వ్యూలో చూసాము, రైట్లో కూడా చూసుకొని ఇలా మూవ్ చేస్తాం. సో ఓవరాల్గా ఈ క్యూబ్ ఇప్పుడు ఈ కోన్ లోపల ఉంది. దీని స్ట్రెంగ్త్ యాజ్ యూజువల్ తక్కువ ఉంది కాబట్టి దీన్ని మనం ఒక థౌజండ్ చేస్తే కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, కోన్ కోన్ ఆకారంలో ఉన్న లైట్ కోన్ ఆకారంలో పడుతుంది. సో ఆ సర్క్ ఆ సర్క్యులర్ దీనిలో మాత్రమే దాని ఇన్ఫ్లుయెన్స్ ఉంది. ఇప్పుడు మనం ఇదివరకు చూసాం మన వాల్యూమెట్రిక్ లైట్ దానిలో ఈ ఈ బ్లెండ్ అనేది చేంజ్ చేస్తే బ్లర్, ఈ ఈ సర్కిల్ లోపల సర్కిల్ కనిపిస్తుంది చూడండి, ఇది బ్లెండ్. దాన్ని ఫుల్ పెడితే షార్ప్ ఇది వస్తుంది, జీరో పెడితే, వన్ పెడితే పూర్తి బ్లర్డ్ ఎఫెక్ట్ వస్తుంది, మధ్యలో పెడితే ఈ ఎడ్జెస్ బ్లర్ వస్తాయి. దీనిలో కలరు, పవరు ఉన్నాయి, షాడో ఇవన్నీ ఉన్నాయి. ఏరియా లైట్, ఏరియా లైట్ అంటే ఏమిటంటే ఇక్కడ చూడండి, ఏరియా లైట్లో size point two five meters ఉంది. నేను పెంచుతాను, పెంచితే చూడండి ఇక్కడ ఒక రెక్టాంగులర్ షేప్ కనిపిస్తుంది. అంటే లైట్ ఒక రెక్టాంగులర్ ఒక ఒక ఇప్పుడు ఒక పెద్ద ఇట్లే చతురస్రాకారంలో ఉన్నటువంటి సర్ఫేస్ నుంచి లైట్ పడుతూ ఉంది. అందుకే షాడోస్ బ్లర్ ఉన్నాయి. ఈ సైజ్ ఎంత చిన్న అయితే షాడోస్ షార్ప్ అవుతాయి. చూడండి, దగ్గర పోయే కొద్దీ, జీరోకి దగ్గర పోయే కొద్దీ ఇది షార్ప్ అవుతుంది. ఈ సైజ్ పెంచే కొద్దీ ఇది షాడో బ్లర్ అవుతుంది. ఇది స్క్వేర్ కాకుండా రెక్టాంగిల్ పెట్టచ్చు. రెక్టాంగిల్ పెడితే మనకు రకరకాల వాటి డైమెన్షన్స్ మార్చచ్చు. దాన్ని బట్టి షాడో ఇది ఇది కూడా మారుతుంది. దీనిలో కూడా కలరు, ఇంటెన్సిటీ అన్నీ ఉన్నాయి. కలరు అని మార్చచ్చు మనం, ఇంటెన్సిటీ అని మార్చచ్చు అనమాట. సర్కిల్ కూడా ఉంది దీనిలో. డిస్క్, డిస్క్ అంటే రౌండ్గా. ఇంకోటి ఏముంది, ఎలిప్స్, ఎలిప్టికల్. దానిలో కూడా ఎక్స్వై డైరెక్షన్లో ఒక ఒకవైపు పొడుగా ఒకవైపు చిన్నగా. ఇది షాడో పడే అంటే అంటే ఇది రియల్ లైఫ్లో మనకి ఇలాంటి లైట్స్ ఉంటాయి కదా. ట్యూబ్లైట్ ఉంది, ఒక రెక్టాంగులర్ లా పెట్టచ్చు. అలాగా అలా అలాగే ఈ ఫ్లాష్ లైట్స్ ఉంటాయి, సర్క్యులర్ షేప్లో ఉంటాయి. వాటి సైజ్ మనం కరెక్ట్ ఇచ్చామంటే ఆ షాడో ఎఫెక్ట్ కూడా అట్లే వస్తుంది. ఇది ఈ lighting, lighting లో ఈ ప్రాపర్టీస్, కలరు, పవరు, వీటి సైజులు, షాడో, షాడోలో కూడా ఇంకా ఫిల్టరు, రెజల్యూషన్ ఉంది. ఇది ఈ రెజల్యూషన్ మనం పెంచితే షాడోస్ ఫాస్ట్గా ఫాస్ట్గా రెండర్ అవుతాయి. కాకపోతే క్వాలిటీ ఎక్కువ ఉండదు అనమాట. పాయింట్ జీరో జీరో వన్ ఉంది, అది అలాగే పెడితే మంచి షార్ప్ షాడోస్ వస్తాయి. ఇది ఈ lighting యొక్క చూడండి ఎలిప్టికల్ లైట్ ప్రాపర్టీస్ అన్నీ. ఇప్పుడు నేను దీన్ని డిలీట్ దీన్ని డిలీట్ చేయను, దీన్ని వైట్ చేద్దాం మనం. హెచ్ఎస్ ఈ ఈ వాల్యూని ఈ సాచురేషన్ జీరో చేస్తాను ఇలా, అప్పుడు వైట్ వైట్ షేప్ సెంటర్లో వచ్చింది. ఇప్పుడు ఏం చేద్దాము, ఇక్కడ ఏదైనా ఒక సీన్, ఒక క్యూబ్ కాకుండా ఏదైనా ఒక క్యారెక్టర్ ఉందనుకోండి, మెష్లో మంకీ పెట్టి జీ జెడ్ వన్ అందాం, పైకి మూవ్ అవుతుంది. మంకీ ఉంది. ఈ మంకీకి మనం ఒక మాడిఫైర్, ఇది మెష్ తక్కువ ఉంది, ఒక మాడిఫైర్ చేద్దాము. జనరేట్లో సబ్ డివిజన్ సర్ఫేసెస్ ఉన్నాయి. సో నంబర్ ఆఫ్ సర్ఫేసెస్ ఇట్లా కనిపిస్తాయి. ఇప్పుడు దీన్ని స్మూత్, షేడ్ ఆటో స్మూత్ ఉంది, స్మూత్గా ఉంది. ఇప్పుడు ఇలాంటి క్యారెక్టర్ ఒకటి ఉంది, దీని మీద లైట్ పడుతూ ఉంది, కనిపిస్తుంది. కాకపోతే ఈ క్యారెక్టర్ యొక్క ఫీచర్లు అన్నీ కనిపిస్తున్నాయా? కనిపించాలంటే ఏం చేయాలి? నేను దీన్ని ఈ లైట్ను ఏం చేస్తాను, షేప్ ఎలిప్ట్ కాకుండా స్క్వేర్ అంట, స్క్వేర్ అని సైజు తగ్గిస్తాను. ఇప్పుడు ఇది ఒక డిఫ్యూజ్ లైట్ పడుతుంది దీని మీద, కాస్త ఇలా మూవ్ చేసి సో కింద నుంచి చేస్తే ఆ ఫేస్ మీద పూర్తి పడుతుంది. అట్లే రైట్ వ్యూలో కూడా వెళ్ళి ఆర్ కరెక్ట్గా దాని మీద పడుతూ ఉందని చూస్తున్నాం. ఒక లైట్ పడుతూ ఉంది. ఇది దీని పవర్ థౌజండ్ వాట్స్ ఉంది కదా, దీని ఒక త్రీ హండ్రెడ్ వాట్స్ అవుతుంది. కొంచెం డల్ అయింది. ఎన్విరాన్మెంట్లో lighting కూడా మనము ఈ కలర్ గ్రే చేద్దాం, కాస్త ఇలా పెడదాం. సో ఇప్పుడు సాఫ్ట్ లైట్ దీని మీద పడుతుంది. దీనిలో ఉన్న ఫీచర్లన్నీ హైలైట్ కావాలంటే ఇటు ఒక లైట్తోనే షాడో అన్నీ వస్తున్నాయి. కాకపోతే ఇంకా దీనికి ఇంకా ఈ క్యారెక్టర్ ప్రొఫైల్ కానీ దాని ఎక్స్ప్రెషన్ అన్ని బాగా కనిపించాలంటే ఇంకొన్ని లైట్స్ యాడ్ చేయొచ్చు. Shift light, point light. Point light ఇక్కడే మళ్ళా కర్సర్ దగ్గర క్రియేట్ అయింది. నేను జీ అని మూవ్ చేస్తాను. ఫ్రంట్ వ్యూలో వెళ్ళి జీ అని పైకి మూవ్ చేస్తాను. దీని ఇంటెన్సిటీ ఈ లైట్ ట్యాబ్లో వెళ్ళి డాటా ట్యాబ్లో దీని ఇంటెన్సిటీ ఒక థౌజండ్. ఇప్పుడు ఇది వెనకలు ఉంది, దీని వెనకలు ఉంది. వెనకలు ఉండడం వలన ఈ ప్రొఫైల్ కొంచెం కనిపిస్తుంది. మనం దీన్ని ఇంకా కాస్త జీ అని ఇంకాస్త ఇట్లా ఇట్లా పెట్టామనుకోండి, ఈ చెవి చూడండి, ఇక్కడ చెవి పైన షాడో, నేను జీరో ప్రెస్ చేస్తే కెమెరా యాంగిల్ వస్తుంది. కెమెరాని కూడా కాస్త కిందికి పెడదాం, జీ. ఇక్కడ లోకల్ ట్రాన్స్ఫార్మేషన్ ఓరియంటేషన్ లోకల్లో వెళ్ళి ఆర్ఎక్స్ అని కరెక్ట్ ఇట్లా రొటేట్ చేస్తే ఓకే. ఇప్పుడు ఈ లైట్, ఇది మనం సెలెక్ట్ చేసిన లైట్ థౌజండ్ వాట్స్ ఉంది. దీనికి కాస్త ఇంకా టూ థౌజండ్స్ బ్రైట్ చేస్తాము. చేస్తే ఇక్కడ ఈ ఈ షేప్ కనిపిస్తుంది మనకు. ఈ షాడో పడడం వలన దీన్ని ఈ ప్రొఫైల్ అంతా కనిపిస్తుంది. కాస్త ఇంకాస్త పైకి మూవ్ చేయొచ్చు. ఫ్రంట్ వ్యూలో వెళ్ళి జీ జెడ్ మనకు ఆ ప్రొఫైల్ కనిపించేట్లా ఇలా పెడదాం. ఇది త్రీ హండ్రెడ్ ఉంది, ఇది ఓకే, ఇది బాగానే ఉంది. ఇప్పుడు ఇటువైపు కూడా ఇంకొక లైట్ పెట్టచ్చు. షిఫ్ట్ ఇక్కడ షిఫ్ట్ ఏ లైట్, ఇంకో పాయింట్ లైట్, దాన్ని ముందుకు మూవ్ చేద్దాం. ఇట్లా దగ్గరలో ఫ్రంట్ వ్యూలో వెళ్ళి జీ అని కాస్త పైకి మూవ్ చేద్దాం. ఇక్కడ ఉంది చూడండి లైట్. దీని ఇంటెన్సిటీ కూడా ఒక ఫైవ్ థౌజండ్స్. ఫ్రంట్ నుంచి లైట్ పడుతుంది, కింద నుంచి ఫ్రంట్ పడుతుంది. కాబట్టి ఈ ఈ క్యారెక్టర్ ప్రొఫైల్ ఇవన్నీ కనిపిస్తున్నాయి. కాకపోతే ఎక్కువ బ్రైట్ అయిపోయింది, ఫైవ్ థౌజండ్స్ కాకుండా త్రీ థౌజండ్స్, థౌజండ్. దీని కలర్ కూడా కొంచెం మార్చచ్చు, కొంచెం బ్లూయిష్ చేయొచ్చు.
ఈ lighting ఎఫెక్ట్ కూడా లైట్ కూడా మార్చాము. దీని పొజిషన్ కూడా ఎట్లా చూడండి, ఇలా మూవ్ చేస్తే ఇక్కడ ఈ ముక్కు దగ్గర ఉన్న ఈ కర్వ్ ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. కనిపించేలాగా అలా మూవ్ చేసాం. దీన్ని చూడండి, కంటి డీటెయిల్ ఎంత కనిపిస్తుంది, ఇక్కడ షాడో పడుతోంది. ఇలాగా పూర్తి క్యారెక్టర్ యొక్క ఇది ఇలా ఫ్రంట్కి వచ్చేస్తే దాని డీటెయిల్స్ ఏం కనిపించవచ్చు. అది ఇలా ఉంటే లిట్టో అయింది. అలాగే దాని షేప్స్ అన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట. ఫ్రంట్లో కూడా వెళ్ళి కాస్త కింది మూవ్ చేయొచ్చు. దాన్ని చూడండి, ముక్కు షాడో లేదా పై పైకైనా మూవ్ చేయొచ్చు ఇలాగా. సో ఇట్లా ఈ త్రీ లైట్ సిస్టమ్ ఉంటుంది కదా, దీని ద్వారా ఏమంటే ఒకటి డిఫ్యూజ్ లైట్, ఇంకా రెండు, ఒకటి వచ్చేసి ఇటువైపు ఫీచర్లన్నీ కనిపించేందుకు, కర్వ్స్ కనిపించేందుకు ఒక లైటు, ఈ ఫ్రంట్ ఉన్నది ఒక లైట్. ఈ లైట్ని కాస్త ఇంకాస్త బ్రైట్ చేయొచ్చు. కలర్ కాస్త ఎల్లోయిష్ బ్లూనే బాగుంది, ఇంకా పెంచవచ్చు దాన్ని ఫుల్ బ్రైట్. ఈ దీని డిఫ్యూజ్ దాన్ని ఇంకా కొంచెం తగ్గించవచ్చు. ఎన్విరాన్మెంట్ లైట్ కూడా ఉన్నట్టుంది ఇక్కడ. ఎన్విరాన్మెంట్ లైట్ మనం డార్క్ చేయొచ్చు. ఈ లైట్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఎన్విరాన్మెంట్ ఫుల్ డార్క్ చేస్తే కాంట్రాస్ట్, సారీ జీరో కాంట్రాస్ట్ కనిపిస్తుంది అన్నమాట. ఇది lighting. లైటింగ్తోనే కాకుండా ఇంకా మనం మెటీరియల్స్ వాటి వాటిని కలర్స్ చేంజ్ చేయడం ద్వారా కూడా ఇంకా మన క్యారెక్టర్ను హైలైట్ చేయొచ్చు ఇలాగన్నమాట. ఇట్లా lighting సీన్లో ఎట్లా lighting లైట్స్ పెట్టచ్చు. ఒక లైట్తో కూడా షాడోస్ పూర్తి లిట్ అవుతుంది. కాకపోతే మనకు కావాల్సిన ఫీచర్లు అన్నీ హైలైట్ కావాలంటే ఇంకా మూడు, ఇప్పుడు మూడు షార్ప్ ఉండకూడదు అంటే ఇంకా ఎన్విరాన్మెంట్ లైట్ని మనం బాగా బ్రైట్ పెట్టేసి పెడితే అప్పుడు సాఫ్ట్ లైట్ వస్తుంది. ఎన్విరాన్మెంట్ డార్క్ చేస్తాం అనుకోండి. అలాగే ఇప్పుడు డిలీట్ చేస్తాను, ఇది కూడా డిలీట్ చేస్తాను. ఇది ఈ లైట్ యొక్క సైజు నేను తగ్గించాను అనుకోండి, షార్ప్ ఎడ్జెస్ వస్తుంది. దీని ఇంటెన్సిటీ కూడా పెంచాను అనుకోండి, ఇది ఇలా షార్ప్ ఉంటే ఏదో చీకట్లో ఉన్నట్ల. సో మూడ్, మన మూడ్ ఎట్లా కావాల్సి అట్లా దాని తగ్గట్టుగా మనము soft light, soft shadows, hard shadows పెట్టచ్చు. అన్నిటిని కస్టమైజ్ చేసే ఫీచర్స్ ఈ లైట్ ప్రాపర్టీస్. అలాగే ఎన్విరాన్మెంట్లో బ్యాక్గ్రౌండ్ కలర్ లేదా మెటీరియల్, హెచ్డిఆర్ఐ మెటీరియల్, ఎన్విరాన్మెంట్ టెక్స్చర్లో హెచ్డిఆర్ఐ మెటీరియల్, వీటి ద్వారా ఎన్విరాన్మెంట్ మెటీరియల్లో హెచ్డిఆర్ఐ సెలెక్ట్ చేయడం ద్వారా చూడండి హెచ్డిఆర్ఐలో ఒక సన్ ఉన్నాడు, మనం ఒక లైట్ పెట్టాము, రెండింటి షాడోస్ కలిపి పడుతుంది. ఇట్లా చూడండి సన్ ఇక్కడ ఉన్నాడు, రకరకాల లైట్స్ పెట్టచ్చు. మనం తెలుసుకోవాల్సిన ఇంకొక విషయం ఏమిటంటే చూడండి ఈ లైట్ ఇక్కడ ఉంది కదా, ఈ లైట్ నేను ఇప్పుడు చూసినట్టయితే ఈ పై సర్ఫేస్ ఈ కింద సర్ఫేస్ రెండు ఆల్మోస్ట్ ఒకే షేడ్లో ఉన్నాయి. వీటి మధ్య ఉన్న ఎడ్జ్ ఎడ్జ్ ఉంది కదా, అది అది కనిపించట్లేదు, హైలైట్ కావట్లేదు. ఈ lighting పైన కింద ఒకే యాంగిల్లో ఉండడం వలన రెండు సర్ఫేసెస్కు లైట్ ఈ మధ్యలో ఉన్న ఎడ్జ్ హైలైట్ కావట్లేదు. అదే ఇప్పుడు నేను ఇప్పుడు చూడండి ఈ ఈ లైట్ని కాస్త కింది మూవ్ చేసాను అనుకోండి, జీ జెడ్, సారీ ఇది గ్లోబల్లో జీ జెడ్ మూవ్ చేస్తే చూడండి కింద సర్ఫేస్ బ్రైట్ అయింది, పైన పైన సర్ఫేస్ కొంచెం లైట్. ఎందుకంటే ఈ యాంగిల్ పడుతున్న యాంగిల్ స్టీప్, ఇది సైడ్ నుంచి పడుతుంది కాబట్టి ఈ సర్ఫేస్ యొక్క బ్రైట్నెస్ తగ్గింది. ఇది నేరుగా ఈ ఈ సర్ఫేస్ నుంచి పడుతుంది కాబట్టి ఇది బ్రైట్ ఉందన్నమాట. ఇప్పుడు చూడండి అన్ని ఎడ్జెస్, అంటే ఒక ఆబ్జెక్ట్ యొక్క అన్ని ఎడ్జెస్ హైలైట్ అవుతున్నాయి. ఇలా ఎడ్జెస్ హైలైట్ అయితే ఆ ఆబ్జెక్ట్ యొక్క షేప్ మనకు చూసే వాళ్ళకు బాగా ఇదవుతుంది. అలాగే ఇప్పుడు ఇక్కడ కూడా డార్క్ ఈ షాడోను ఈ కింద ఈ బాక్స్ లైన్ రెండు ఆల్మోస్ట్ ఒకే షేడ్లో ఉన్నాయి కాబట్టి ఈ కింద ఇది కూడా కనిపించట్లేదు. కాబట్టి ఇక్కడ మనం షిఫ్ట్ ఏ అని ఒక లైట్, ఓ పాయింట్ లైట్ పెట్టి జీ కాస్త ఇట్లా మూవ్ చేసి కాస్త పైకి ఇలా మూవ్ చేసి దీన్ని strength five hundred, three hundred ఇలా చేసామనుకోండి. ఇప్పుడు ఈ లైట్ని మనం మూవ్ చేయడం ద్వారా ఈ ఎడ్జ్, ఇటువైపు ఎడ్జ్ కూడా కనిపించేలా చేయొచ్చు. చూడండి ఈ ఎడ్జ్ కనిపిస్తుంది, ఈ ఎడ్జ్ కనిపిస్తుంది కాబట్టి ఈ ఆబ్జెక్ట్ షేప్ మనకు పూర్తిగా కనిపిస్తుంది. ఇలా కనిపించేలా మనము దీన్ని పూర్తి పైకి కూడా మూవ్ చేయొచ్చు. సో that ఇది బ్రైట్ అయ్యి ఇది డార్క్ అయింది కొంచెం, ఇలా what ever it is. ఇలా ఇది డార్క్ అవడం వలన ఈ కింద సర్ఫేస్ బ్రైట్ ఉంది, ఇది డార్క్ ఉంది కాబట్టి ఈ ఎడ్జ్ కనిపిస్తుంది. అదే నేను అండు అంటాను చూడండి, ఇందాక ఇది వైట్ ఉంది, ఇది వైటిష్ ఉంది ఆల్మోస్ట్. ఈ ఎడ్జ్ ఇప్పుడు గ్రిడ్ ఉంది కాబట్టి ఇక్కడ తెలియట్లేదు మనకు. గ్రిడ్ ఫ్లోర్ తీసేస్తే వైట్ వైట్ అంతా ఒకటే రకంగా ఉందన్నమాట. అదే నేను దీన్ని జీ జెడ్ అని దీని పైకి మూవ్ చేస్తే ఇలాగా ఇప్పుడు ఇది ఇది లైట్ అయింది, ఇది ఇది డార్క్ అయింది, ఇది లైట్ ఉంది కాబట్టి కాస్త ఈ ఎడ్జ్ ఈ ఎడ్జ్ కనిపిస్తుంది. ఇటువైపు లైట్ పెట్టడం వల్ల ఈ ఎడ్జ్ కనిపిస్తుంది, ఈ ఎడ్జ్ కనిపిస్తుంది. ఓవరాల్గా ఆ బాక్స్ షేప్ మనకు తెలుస్తుంది అన్నమాట. ఇలాగా ఏదైనా ఆబ్జెక్ట్ రెండర్ చేసేటప్పుడు ఎడ్జెస్ అన్ని కనిపించేట్లా చేస్తే ఆ వస్తువు యొక్క ప్రొఫైల్, ఆ షేపు అంతా క్లియర్గా చూసే వాళ్ళకు తెలుస్తుంది. అలాగే ఇంకో విషయం చెప్దాం అనుకున్నా, ఏమంటే మనం ఒక రియల్ వీడియోలో మనం త్రీ డీ క్యారెక్టర్ పెట్టినప్పుడు ఆ క్యారెక్టర్కి lighting ఆ సీన్లో ఎలా lighting ఉందో సిమిలర్ lighting దీనిలో పెట్టడానికి ట్రై చేయాలి. అలాగే షాడోస్ మా కింద ఇలా ఇప్పుడు ఇదే సీన్లోనే ఈ గ్రౌండ్ ఉంది చూసారా, ఈ గ్రౌండ్ మీద మన త్రీ డీ మోడల్ షాడో ఎలా పడుతుంది, దానికి లైట్ క్యాచర్ అని ఒక లైట్ క్యాచింగ్ అని ఒక ఇదన్నమాట. ఏదైనా ఒక వస్తువుని క్రియేట్ చేసి దాన్ని లైట్ క్యాచర్లా మార్చొచ్చు. ఇప్పుడు ఒక ఆబ్జెక్ట్ లైట్ను క్యాచ్ చేస్తుంది కానీ ఆబ్జెక్ట్ కనిపించదు రెండర్స్లో. అలా చేయాలంటే ఏం చేయాలంటే, ఇప్పుడు ఉదాహరణకు ఇదే ప్లేన్ ఉంది, ఈ ప్లేన్ సెలెక్ట్ చేసి ఈ రెండరర్ ఇక్కడ రెండర్ ట్యాబ్లో రెండర్ ఈవీ ఉంది కదా, ఈవీ రెండర్లో మనం ఆ లైట్ క్యాచర్ని చేయలేము. సో దీన్ని మనం సైకిల్స్ మార్చాలి. సైకిల్స్ మార్స్తే సైకిల్స్లో కూడా ఈ ఈ view port render sixteen maximum samples తక్కువ పెట్టాలి, పెడితే ఫాస్ట్గా రెండర్ అవుతుంది, లేదంటే చా చాలా హెవీ అయిపోతుంది. ఇప్పుడు ఈ రెండరర్ సైకిల్స్ పెట్టినప్పుడు మనం ఈ బాక్స్ని సెలెక్ట్ చేసుకొని దాని డాటా ఇక్కడ ఆబ్జెక్ట్, సారీ డాటా కాదు, ఆబ్జెక్ట్ ప్రాపర్టీస్లోకి వెళ్తే ఇక్కడ విజిబిలిటీ అని ఒక ఒక ట్యాబ్ ఉంది. ఇందులో షాడో క్యాచర్ అనే ఒక టిక్ ఉంది, మాస్క్ అని. దాన్ని టిక్ చేస్తే ఆ ఆబ్జెక్ట్ కనిపించదు కానీ షాడో మాత్రం క్యాచ్ చేస్తుంది. చూసారా, ఇప్పుడు ఈ షాడో ఈ కింద గ్రౌండ్ మీద పడుతున్నట్లా ఉంది. ఇది షాడో క్యాచర్. మనము కెమెరా ట్రాకింగ్ గురించి చేసిన ఒక వీడియోలో ఈ క్యారెక్టర్ చూసారా, ఈ క్యారెక్టర్ టేబుల్ మీద ఉన్న పేపర్ మీద అతని షాడో పడుతోంది. అలాగే ఈ టీ కప్పు షాడో కూడా ఈ టేబుల్ మీద పడుతోంది, ఈ చైర్ షాడో కూడా ఈ టేబుల్ పైన పేపర్ పైన పడుతున్నాయి. అవి ఎలా పడుతున్నాయంటే ఈ టేబుల్ దగ్గర కింద ఈ కింద నేను ఒక ప్లేన్ సృష్టించి దాన్ని షాడో క్యాచర్లా మార్చామన్నమాట. అప్పుడు ఆ ప్లేన్ కనిపించట్లేదు కానీ ఆ షాడో మాత్రం కనిపిస్తోంది. ఇలాగ మనం షాడో క్యాచింగ్ చేయొచ్చు. కాబట్టి మిత్రులారా, ఈ వీడియోలో మనం lighting గురించి, లైట్స్ ప్రాపర్టీస్ గురించి, లైట్స్ ఎలా పెడితే బాగా కనిపిస్తుంది అనే దాని గురించి కొంత తెలుసుకున్నాము. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. నమస్తే.
తెలుగులో web development, computer programming, three D modelling, animation వీడియోలు చూడడానికి కంప్యూటర్ పరిజ్ఞానం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.